జూబ్లీహిల్స్ లో గెలుపునకు కాంగ్రెస్ కష్టాలు. ఉప ఎన్నికల వేళ ముస్లింలకు మంత్రి పదవి ఎర. పరాజయాన్ని కాంగ్రెస్ ముందే గ్రహించిందా? అందుకే అజారుద్దీన్ కు మంత్రి పదవి ఇస్తోందా? ఇంత చేసినా హస్తం పార్టీని మైనార్టీలు ఆదరిస్తారా? అధికార పార్టీ సెల్ఫ్ గోల్ చేసుకుందా? సడన్ గా ముస్లింలపై కాంగ్రెస్ కు ప్రేమ పుట్టుకొచ్చిందా? ఇన్నాళ్లు ఆ వర్గాన్ని పట్టించుకోని అధికార పార్టీ ఇప్పుడు ఎందుకు వ్యవహరిస్తోంది? జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఓటమి భయం పట్టుకోవడంతోనే అజారుద్దీన్ కు మంత్రి పదవి కట్టబెడుతోందా? మైనార్టీలో ఉన్న ఆగ్రహాన్ని చల్లార్చడానికే మంత్రి పదవి ఇస్తోందా? ఇప్పుడిదే హాట్ టాపిక్ గా మారింది. జూబ్లీహిల్స్ ఎన్నికలు సమీపిస్తున్నాయి. ప్రచారం హోరాహోరీగా సాగుతోంది. కాంగ్రెస్, కారు పార్టీలు సై అంటే సై అంటున్నాయి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రెండేళ్లు పూర్తయినా ఇప్పటి వరకు ముస్లిం సామాజిక వర్గానికి మంత్రి పదవి ఇవ్వలేదు. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికార బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి ముస్లిం మైనార్టీ వర్గానికి అవకాశం ఇవ్వలేదు. అన్ని సామాజిక వర్గాలను మంత్రివర్గంలో చోటు కల్పించినా మైనార్టీలకు మాత్రం ఇవ్వకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించింది. ఎంతో మంది ముస్లిం నేతలు ఉన్నప్పటికీ వారిని కాంగ్రెస్ పార్టీ పట్టించుకోలేదు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పరిస్థితి దారుణంగా ఉంది. బీఆర్ఎస్ దూకుడు ముందు హస్తం పార్టీ నిలబడలేకపోతోంది. ఉప ఎన్నికల్లో ఏదో తేడా కొడుతోందని గ్రహించింది. అందుకే మాజీ ఎంపీ అజారుద్దీన్ను మంత్రివర్గంలోకి తీసుకుంటున్నట్లు ప్రకటించింది. అయితే ఇన్నాళ్లు ముస్లింలకు మంత్రివర్గంలో చోటు కల్పించిన కాంగ్రెస్ ఇప్పుడే ఎందుకు ప్రేమ పుట్టుకొచ్చింది అని మైనార్టీలు ప్రశ్నిస్తున్నారు. జూబ్లీహిల్స్ లో ఓటమి భయంతోనే ముస్లింలకు దగ్గరయ్యేందుకు ప్రయత్నిస్తోందని ఆ వర్గం నేతలు విమర్శిస్తున్నారు. ముస్లింలకు దగ్గరయ్యేందుకు అజారుద్దీన్ కు మంత్రి పదవి ఇస్తోందని, ఆయనను కేబినెట్లోకి తీసుకున్నంత మాత్రాన మైనార్టీలు కాంగ్రెస్ కు ఓటేస్తారు అన్న గ్యారంటీ లేదని విశ్లేషకులు చెబుతున్నారు. గవర్నర్ కోటా కింద అజారుద్దీన్ ను మండలికి పంపింది కాంగ్రెస్ పార్టీ. ఆయన ఎంపిక విషయంలో ఏదైనా సాంకేతికపరమైన ఇబ్బందులు తలెత్తితే వచ్చే ఏడాదిలో ఖాళీ కానున్న ఎమ్మెల్సీలో ఇతర కోటా కింద ఎంపిక చేస్తామని కాంగ్రెస్ నేతలు చెప్పుకుంటున్నారు. మైనార్టీ సామాజిక వర్గానికి మంత్రి పదవి ఇవ్వడం ద్వారా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కలిసొస్తుందని అధిష్టానం భావిస్తోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సూచనల మేరకు అజారుద్దీన్ ను మంత్రివర్గంలోకి తీసుకునేందుకు ఏఐసీసీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ప్రస్తుతానికి అజారుద్దీన్ ను మంత్రివర్గంలోకి తీసుకున్నా ఆయనకు రెండు సభల్లోనూ సభ్యుడు కాదు. టెక్నికల్ గా అజారుద్దీన్ ఇంకా ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం చేయలేదు. ఆయన్ను ఎమ్మెల్సీ సభ్యత్వానికి గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఆమోద ముద్ర వెయ్యలేదు. ఒకవేళ అజారుద్దీన్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినా ఆరు నెలల్లోపు శాసనసభ, శాసన మండలికి ఎన్నిక కావాల్సి ఉంటుంది. వచ్చే ఏడాది పలు ఎమ్మెల్సీ స్థానాలు ఖాళీ అవుతున్నాయి. అందులో భాగంగానే అజారుద్దీన్ ను మండలికి పంపుతామని కాంగ్రెస్ అంటోంది. కాంగ్రెస్ చెప్పేవన్నీ నీటి రాతలే అన్న విమర్శలొస్తున్నాయి.
రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో అజారుద్దీన్ పదహారు వేల ఓట్ల తేడాతో బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి గోపీనాథ్ చేతిలో ఓటమి పాలయ్యాడు. మైనార్టీ వర్గానికి చెందిన అజారుద్దీన్ బరిలోకి దిగితేనే ఆ వర్గం ఓటర్లు పట్టించుకోలేదు. అలాంటిది రౌడీ షీటర్ అయిన నవీన్ యాదవ్ దిగితే కాంగ్రెస్ కు ఓట్లేస్తారా అన్న ప్రశ్నలు వస్తున్నాయి. ఎన్నికల ముందు అజారుద్దీన్ కు మంత్రి పదవి ఇవ్వడం అంటే ముస్లింలను మోసం చేయడమే అన్న విమర్శలు వస్తున్నాయి. సో ఆయనకిచ్చే మంత్రి పదవి నిజంగా ఉండేదా ఊడేదా అనే అనుమానాలు వెంటాడుతున్నాయి.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.